Hi dear teachers, welcome to my channel Rajesh English Club. Dear teachers, ఈరోజు నేను మీకు తీసుకొచ్చిన అప్డేట్ Cluster Complex Meeting యొక్క నిర్వహణకు సంబంధించి. యాక్చువల్గా లాస్ట్ సాటర్డే జరిగి ఉండాలి, బట్ జరగలేదు. సో అది ఇప్పుడు మనకు 30th నాడు, ఈ నెల 30వ తేదీ నాడు సాటర్డే నాడు జరగబోతుంది. సో మీకు తెలుసు, ఆ రోజు మధ్యాహ్నం హాఫ్ డే అనేటువంటిది మనము హాలిడే అనేటువంటిది ఇచ్చుకుంటాం స్కూల్స్కి. నెక్స్ట్ ఇమీడియట్గా మనము ఈ క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్కి అటెండ్ అనేటువంటిది అవుతాం. సో ఇది 30th నాడు జరగబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ అండి. సాటర్డే నాడు 1 PM నుంచి 5 PM వరకు దీని యొక్క షెడ్యూల్ అనేటువంటిది ఇచ్చారు. 100% అటెండెన్స్ అనేటువంటిది మస్ట్ అనమాట ఇక్కడ. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ అనేటువంటివి ఇవి. నెక్స్ట్ మనము తెలుసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దీని యొక్క అజెండా. ఓకే, ఇదండి agenda, Cluster Complex Meeting agenda for the month of August 2025. So ఇక్కడ మనకి క్లియర్గా టైం డ్యూరేషన్ అనేటువంటిది ఇచ్చాడు. ఏ టైంలో ఏది చేయించాలనేటువంటిది క్లియర్గా మెన్షన్ చేయడం అనేటువంటిది జరిగింది. సో సాటర్డే 30th నాడు 1 PM to 5 PM, అంటే 4 అవర్స్ పాటు ఈ మీటింగ్స్ అనేటువంటివి, ఈ కాంప్లెక్స్ మీటింగ్స్ అనేటువంటివి మనము జరపాలి. సో క్లస్టర్ హెడ్ మాస్టర్ గారి యొక్క అధ్యక్షతన మనం వీటిని జరపాల్సి ఉంటుంది. సరే చూద్దాము ఏముందో స్కెడ్యూల్లో. ఫస్ట్ 1 అవర్ అంటే 1 PM to 2 PM 60 minutes duration. ఈ 60 మినిట్స్ అనేటువంటిది సో సపరేట్ పార్ట్స్గా చేయడం అనేటువంటిది జరిగింది. సో ఈ ఎజెండా పాయింట్స్ అనేటువంటి ఒకసారి గమనిద్దాం. ఇది ప్రైమరీ సెక్షన్ అండి, ఇటు సైడ్ సెకండరీ సెక్షన్ అనేటువంటిది ఉంది. సో ఫస్ట్ సెషన్ 1 వచ్చేసి కామన్ సెషన్, ఇది అందరికీ ఒకటే. ఇక్కడ ఓపెనింగ్ రిమార్క్స్ అనేటువంటిది ఇస్తారు. సో సిఎస్సికి సంబంధించి ఎస్పీడిఎస్ఎస్ గారు కానీ, ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారు కానీ, సో ఎవరో ఒకరు మనకి ఈ ఓపెనింగ్ రిమార్క్స్ అనేటువంటి తెలియజేస్తారు. దీని యొక్క కాన్సెప్ట్ ఏంటి, ఉద్దేశం ఏంటి, ఎందుకు నిర్వహిస్తున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తారు. ఈ లింక్ అనేటువంటిది మనకు షేర్ చేయబడుతుందండి. ఇది 10 మినిట్స్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఇచ్చినటువంటి 1 అవర్లో 60 మినిట్స్లో ఫస్ట్ పార్ట్లో సెషన్ 1లో 10 మినిట్స్ ఓపెనింగ్ రిమార్క్స్ అనేటువంటివి ఉంటాయి. సో ఇది కామన్ సెషన్ అండి. సెకండరీకి ప్రైమరీకి అందరికీ ఒకటే, అందరూ కూడా కామన్గా ఈ 10 మినిట్స్ అనేటువంటివి వింటారు వాళ్ళు చెప్పేటువంటి మాటలు. నెక్స్ట్ ఒక 5 మినిట్స్ అనేటువంటిది మన క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు బ్రీఫింగ్ అనేటువంటిది ఇస్తారండి. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ తెలియజేస్తారు. ఇది కూడా కామన్ సెషనే. సో మనం అందరం కూడా క్లస్టర్ హెడ్ మాస్టర్ గారి యొక్క పరిధిలో కూర్చుని ఈ 5 మినిట్స్ యొక్క బ్రీఫింగ్ అనేటువంటిది వింటాం. Next discussion on attendance and tracking for long absentees. Long ఆబ్సెంటీస్ని మనం ట్రాక్ చేయడం, వాళ్ళ గురించినటువంటి ఎటువంటి యాక్షన్స్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు లేదా క్లస్టర్ సీనియర్ స్కూల్ అసిస్టెంట్ వారు మనకు తెలియజేస్తారు. ఇది 5 మినిట్స్, ఇది కూడా కామన్ సెషనే. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ చూస్తే FA1 examinations మనం ఆల్రెడీ జరిగాయండి. సో వాటికి ఎవాల్యుయేషన్ జరిగింది. సో అక్కడ మార్క్స్ ఎంట్రీ అనేటువంటిది ఎంతవరకు పూర్తి చేశారనేటువంటి విషయాన్ని క్లస్టర్ హెడ్ మాస్టర్ గారికి టీచర్స్ అందరూ కూడా తెలియజేయాలి. సో మన హెడ్ మాస్టర్ గారు రివ్యూ అనేటువంటిది చేస్తారు వీటికి సంబంధించి. ఇది ఒక 20 మినిట్స్ అనేటువంటిది ఉండిద్దండి. 20 మినిట్స్, ఇది ప్రైమరీకి కావచ్చు సెకండరీ కావచ్చు, అందరికీ సేమ్.
Next, preparation of action plan on improvement of CD grades. CD గ్రేడ్స్లో ఉన్నటువంటి పిల్లలకు సంబంధించినటువంటి ఆ ఇంప్రూవ్మెంట్కి చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి అనేటువంటి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే FA1 మనము పేపర్స్ కరెక్షన్ చేసాం, అక్కడ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ అనేటువంటి అసెస్ చేయడం జరుగుతుంది, వాళ్ళ యొక్క గ్రేడ్స్ అనేటువంటి మనం ఇవ్వడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి ఎటువంటి యాక్షన్ ప్లాన్ అనేటువంటిది మనం తీసుకోవాలనేటువంటి విషయాన్ని క్లియర్గా తెలియజేస్తారు అగైన్ క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు. ఇక్కడ 1:40 నుంచి 1:50 PM వరకు అంటే 10 మినిట్స్ అనేటువంటిది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ పాయింట్ చూస్తే రివ్యూ అనేటువంటి జరిగిద్దండి. మన ఆగస్టు సిలబస్ ఎంతవరకు కంప్లీట్ చేశారనేటువంటి విషయాన్ని మన క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు రివ్యూ అనేటువంటి చేస్తారు. దట్ ఇది మంత్ ఎండింగ్ జరుగుతుంది కాబట్టి సో ఆబ్వియస్గా సిలబస్ అనేటువంటిది మనం ఫినిష్ చేసుకొని ఉండాలి. సో దాని మీద రివ్యూ అనేటువంటిది జరుగుతుంది. ఇది ఓవరాల్గా సెషన్ 1 అండి, గుర్తుంచుకోండి. సెషన్ 1కు సంబంధించినటువంటి కామన్ సెషన్ ఇది, కామన్ అజెండా అన్నమాట. క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు లీడ్ తీసుకొని అన్ని విషయాలను కూడా మనకు క్లియర్గా తెలియజేస్తారు. సో 1 అవర్ అనేటువంటిది ఫినిష్ అయిపోయింది. సో నెక్స్ట్ సెషన్ అనేటువంటి చూద్దాం. ఫస్ట్ సెషన్ ఫినిష్ అయింది, ఇప్పుడు సెషన్ 2. ఇది కూడా 60 మినిట్స్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మనం సపరేట్ అవుతామండి. సో ఎస్జిటిలలో ఫస్ట్ సెకండ్ డీల్ చేసేటువంటి వాళ్ళు ఒక రూమ్లో, third to fifth classes deal చేసేటువంటి టీచర్స్ ఒక రూమ్లో కూర్చుంటారు. సో ఇంకా సెకండరీ టీచర్స్కి సంబంధించి సబ్జెక్ట్ టీచర్స్ అనేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సబ్జెక్ట్స్ రూమ్లలో ఉంటారు. అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే టీచర్ హ్యాండ్ బుక్ని ఎలా ఉపయోగించాలి, మోడల్ లెసన్ అనేటువంటిది దీన్ని ఉపయోగించి మనం ఎలా చెప్పాలి అనేటువంటి విషయాన్ని క్లియర్గా తెలియజేస్తారు. ఎవరు తెలియజేస్తారంటే ఆల్రెడీ రిసోర్స్ పర్సన్ ఎస్సీఈఆర్టీ నుంచి ఒకరు ఉంటారండి. సో వాళ్ళతో పాటు క్లస్టర్ ఆర్పీలు ఇద్దరూ కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ 45 మినిట్స్ క్లాస్ అనేటువంటిది తీసుకోవడం అనేటువంటిది జరిగిద్ది. సో లింక్స్ అనేటువంటివి ఆ రోజు షేర్ చేయబడతాయి. సో ఇక్కడ కూడా సేమ్ అండి, resource person from SCERT and cluster RP గారు ఇద్దరూ కలిసి ఒక 45 మినిట్స్ క్లాస్ అనేటువంటి తీసుకుంటారు. సో ఇక్కడ లింక్స్ అనేటువంటి ఉంటాయి. ఫస్ట్ సెకండ్ డీల్ చేసే వాళ్ళకి లింక్ వచ్చింది, థర్డ్ టు ఫిఫ్త్ లింక్స్ వస్తాయి. ఇక్కడ అన్ని సబ్జెక్ట్స్కి లింక్స్ అనేటువంటివి షేర్ చేయబడతాయి. ఓకేనా అండి. నెక్స్ట్ ఇంకొక 15 మినిట్స్ అనేటువంటి బ్యాలెన్స్ ఉంది సెకండ్ సెషన్లో. ఇక్కడ peer group discussion on the teacher handbook and model lessons. ఈ మోడల్ లెసన్స్కి సంబంధించినటువంటి ఇతర టీచర్స్ యొక్క అభిప్రాయాలు అనేటువంటిది మనం తీసుకుని డిస్కస్ అనేటువంటి చేస్తాం ఈ 15 మినిట్స్కి సంబంధించినటువంటి. ఓకేనా అండి. నెక్స్ట్ 3 to 3:15 అంటే 15 మినిట్స్ మనకు టీ బ్రేక్ అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ సెషన్ 3 అండి. సెషన్ 3 45 మినిట్స్ క్లాస్ అని ఉంటుంది. ఈ 45 మినిట్స్ స్ప్లిట్ చేశారు, 40 మినిట్స్ 5 మినిట్స్ని సపరేట్ చేయడం జరిగింది. సో ఇది 3:15 to 4 PM వరకు ఉండిద్దండి. సో ఇక్కడ ఈ 40 మినిట్స్ 3:15 to 3:55 వరకు ఇది ఒక కామన్ సెషన్. ఎగ్జిక్యూటివ్లు అంతా ఒక చోట కూర్చుంటారు, వీళ్ళకి ఒక వీడియో డిమాన్స్ట్రేషన్ జరిగింది FLN మీద. సో FLNకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకి వీడియో రూపంలో అందించడం జరుగుతుంది ఎగ్జిక్యూటివ్లు అందరికి ఒకేసారి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇక్కడ సపరేట్ సెషన్స్ ఏంటండి, సబ్జెక్ట్ వైజ్ గా ఉంటారు. ఎస్ఎస్ ఎగ్జామినేషన్ బ్లూ ప్రింట్స్ అనేటువంటివి ఈ 40 మినిట్స్ అనేటువంటివి డిస్కస్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ లింక్స్ అనేటువంటివి షేర్ చేయబడతాయి. నెక్స్ట్ రిమైనింగ్ 5 మినిట్స్ అనేటువంటిది peer group discussion and FLN. So విన్నటువంటి దాని మీద ఒక 5 మినిట్స్ డిస్కషన్ అనేటువంటిది చేస్తాం మనం. అందరు టీచర్లు వాళ్ళ యొక్క అభిప్రాయాలు అనేటువంటి తెలియజేస్తారు ఈ 5 మినిట్స్లో. ఇక్కడ కూడా సేమ్. అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఈ ప్రైమరీకి వచ్చేటప్పటికి ఎఫ్ఎల్ఎన్ కాన్సెప్ట్ ఉంటే, సెకండరీ లెవెల్లో ఎస్ఎస్సికి సంబంధించినటువంటి డిస్కషన్ అనేటువంటిది ఉండిద్ది. ఓకేనా అండి? Next session, fourth session, 4 to 5 PM, అంటే 60 మినిట్స్. దీన్ని మళ్ళీ స్ప్లిట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఉండేటువంటి పార్ట్స్ ఏందో చూద్దాం. సెషన్ 4 అండి ఇది. So assessments and assessment booklets మీద resource person from SCERT and cluster RP గారు పూర్తి వివరాలు అనేటువంటివి తెలియజేస్తారు. ఇది 30 మినిట్స్ అనేటువంటిది ఉండిద్దండి ప్రోగ్రాము. దీనికి సంబంధించినటువంటి లింక్ అనేటువంటి షేర్ చేయబడుతుంది. మోస్ట్లీ లింక్స్ అనేటువంటివి ఉన్నాయి. సో వీడియోల రూపంలో మనము వీటి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అసెస్మెంట్స్, అసెస్మెంట్ బుక్లెట్స్ పైన సేమ్ సెషన్ 4 అనేటువంటిది వీళ్ళకు కూడా ఈ విషయం అనేటువంటిది తెలియజేస్తారు. అసెస్మెంట్స్, అసెస్మెంట్ బుక్లెట్స్ పైన వీళ్ళకు సంబంధించినటువంటి వీడియో అనేటువంటిది లింక్ షేర్ చేస్తారు. వాటిని క్లియర్గా వింటారు. నెక్స్ట్ చూద్దాం. Next peer group discussion. Peer group in the sense ఇక్కడ మన టీచర్స్ యొక్క డిస్కషన్. నెక్స్ట్ మంత్కి సంబంధించి మన టార్గెట్స్ రీచ్ కావడానికి కావచ్చు, మన సిలబస్ కంప్లీషన్ కావచ్చు, మనం చేపట్టబోయేటువంటి యాక్షన్ ప్లాన్ సంబంధించిన డిస్కషన్ ఒక 10 మినిట్స్ జరిగిద్ది. ఆల్ టీచర్స్, అందరు పార్టిసిపెంట్స్ ఇక్కడ కలిపి కూర్చుంటారండి. ఇది ఒక 10 మినిట్స్ అనేటువంటిది 4:40 వరకు జరిగిద్ది. సో ఇక్కడ కూడా సేమ్ అందరూ కలిసే ఉంటారు కాబట్టి ఇది సేమ్ అజెండా అనమాట. Next videos and best practices. Best ప్రాక్టీసెస్కి సంబంధించినటువంటి ఒక వీడియోని ఎస్సీఈఆర్టీ వారు మనకు డిస్ప్లే అనేటువంటి చేస్తారు. సో ఇది ఒక 5 మినిట్స్ ఉండిద్దండి. 4:40 to 4:45 PM link అనేటువంటిది మనకు షేర్ అవుతుంది. నెక్స్ట్ ఇంటరాక్షన్ విత్ సమగ్ర శిక్ష, ఎస్సీఈఆర్టీ అఫీషియల్స్ సంబంధించిన ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంటుంది. ఇది ఒక 10 మినిట్స్ ఉండిద్ది. దీన్ని కూడా లింక్ అనేటువంటిది షేర్ చేస్తారు. సో నెక్స్ట్ అండి, లాస్ట్ పార్ట్ ఫీడ్బ్యాక్ అండి. ఈ ఫీడ్బ్యాక్లో ఏముంటుంది అంటే, మనం ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ అనేటువంటి జరిగింది కదా, ఈ మీటింగ్ జరిగిన తర్వాత వీటికి సంబంధించినటువంటి 5 ఎంసీక్యూస్తో కూడినటువంటి ఇవాల్యుయేషన్ పార్ట్ అనేటువంటిది మనం చేయాల్సి ఉంటుంది. లింక్ షేర్ అవుతుంది. అదే విధంగా క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు క్లోజింగ్ రిమార్క్స్ కూడా ఇస్తారు, సమప్ చేస్తారనమాట. సో ఇది కూడా అందరికీ కామన్. ఓకేనా అండి? సో ఇదండి మనకు రాబోయే Cluster Complex Meeting సంబంధించినటువంటి కంప్లీట్ ఎజెండా. ఈ ఎజెండా వైజ్గా మనం జాగ్రత్తగా సో ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము మన యొక్క ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా జరుపుకోవాలని గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సో మనమందరం కూడా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా జరుపుకుంటే మనము స్కూల్ హాఫ్ డే సెలవు ఇచ్చి ప్రోగ్రామ్ జరుపుకున్నందుకు ఎంతో ఎంతో ప్రయోజనం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా అండి? సో ఇది టీచర్స్ ఈ రోజుకి మన యొక్క వీడియో. మరొకసారి మరొక కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.